ఇప్పుడు చిన్నపిల్లలు లేని వాళ్ళు ఉంటారండి, ఇల్లులు సంతానం లేని వాళ్ళు ఉన్నారు. ఈ చిన్నపిల్లలు సంతానము లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగాలి అని చాలా సరదా ఉంటుంది, పాపం కోరుకుంటుంది. కానీ ఎలా ఏం చేయాలో తెలీదు. ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, లక్షల రూపాయలు పోగొట్టుకుంటూ ఉంటారు. ఆయుర్వేద డాక్టర్ల దగ్గరికి వాళ్ళు ఏ పసరు కలుపుతారో కూడా తెలియదు. ఎవరన్నా వచ్చి ఏమంటే వరంగల్లో ఉన్నారండి, లేకపోతే ఖమ్మంలో ఉన్నారండి, ఎవరో పసర్లు ఇస్తారండి, పసర్ల వైద్యం ఆయుర్వేద వైద్యం అంటే అందులో అసలు ఏ కాంబినేషన్ కలుపుతారో తెలియకుండా మీరు ఎలా వేసుకుంటారండి? ఆయుష్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది, అది ఆమోదిస్తేనే మనం ఇవన్నీ కూడా తా కలుపుకోవాలి. పసర్లు మామూలుగా ఇచ్చేసి అలా చాలామంది తినేసి పిల్లలు లేనటువంటి వాళ్ళు. కార్తీక అని ఒక ఆమె పాపం, ఆమె ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్, ఆమె నా శిష్యురాలే. మరి అటువంటి అమ్మాయి పాపం ఇలా తినడం వల్ల వాళ్ళ కడుపులు పాడయ్యి ఇమ్యూనిటీ తగ్గిపోయి ఏమిచ్చారో మరి కరోనా టైంలో వాళ్ళ హస్బెండ్ చనిపోవడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు ఈ మందులు అందరూ వాడారు, ఇమ్యూనిటీ పవర్స్ తగ్గుతాయి. ఇప్పుడు మనం ఏం చేయాలండి అంటే దైవ దైవపరంగా పిల్లలు ఎందుకు పుట్టరండి అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం అన్నారు. మనకి రుణం ఉంటేనే మనకి పిల్లలు సంతానంగా కలుగుతారు, రుణాలు లేకపోతే పిల్లలు కలగరు. మరి రుణం లేకపోయినా సరే మనం కల్పించుకుంటామండి, మాకు పిల్లలు కావాలండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అరే మీకు రుణం లేదయ్యా, మీరు ఎవరికీ అప్పులేరు, మీకు పిల్లలు ఎందుకు అన్నా సరే వినరు. మరి అటువంటి సమయంలో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజ చేయాలి. ఈయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇంకో పేరు కూడా ఉందండి, అదేంటంటే సంతాన వేణుగోపాల స్వామి అనే పేరుంది. కాబట్టి ఎవరైతే ఈయనకి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాన్ని తీసుకొని రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు మనం జపం చేసినట్లయితే ఓం శరవణ భవ అనే మంత్రాన్ని మీకు ఈ విధంగా మనము ఒక నలభై ఒక్క రోజుల పాటు చేయాలి ఇంట్లో కూర్చొని జపం. అలా లేదా మనము కనీసం మంగళవారం మంగళవారం అయినా సరే చేయాలి. ఆ మంగళవారం నాడు మనము ఎక్కువ సార్లు ఓం శరవణ భవ మంత్రం చేయాలి. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం. అలాగే చక్కగా మనం అందరం కూడా ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాలకు వెళ్తాం. మనకి ఏం దేవాలయాలు ఉన్నాయండి అంటే కృష్ణా జిల్లాలో మోపిదేవి అనేటటువంటి ఒక గుడి ఉంది, బాగుంది. ఆ తర్వాత పళని మీనాక్షి, మధుర మీనాక్షికి వెళ్ళే దారిలో. ఆ తర్వాత మనం తిరుపతి నుంచి మెడ్రాస్కి వెళ్ళేటటువంటి దారిలో తిరుత్తణి అని ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పళనిలోనేమో బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ విధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం, అలాగే సుబ్రహ్మణ్య హోమాలు చదువుకోవడం చేసుకోవడం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము చేసుకోవడం, అంగారక స్తోత్రాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చదువుకోవడం కుజుడు వల్ల.
ఇవన్నీ కూడా చదివినట్లయితే మనకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మంగళవారం నాడు మనం ఏ రకంగా చేయాలండి అంటే నిద్ర బ్రహ్మముహూర్తం ముహూర్తం అంటే మరీ మూడు గంటలకు అవసరం లేదు. సూర్యోదయానికంటే కూడా ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఎర్రని పుష్పాలను మనం కోసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్పించాలి. మామూలుగా మనం ఏం చేస్తామండి, కలసం పెట్టుకుంటాం, ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటటువంటి స్తోత్రంతో, లేదా సుబ్రహ్మణ్య అష్టోత్తరాలు ఉంటాయి మనకి, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రాసినవి. ఇవన్నీ కూడా తీసుకుని మనం ఈ మంత్రజపం అనుష్ఠానం ఇవన్నీ కూడా చేసినట్లయితే మనకి సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాగదేవతలు ఎక్కడున్నా సరే ఆ నాగదేవతలకి నమస్కారం చేసుకోవడం, లేకపోతే మీరు చిన్న పాము ఇది ఉంటుంది కదండి మనకి ప్రతిమ, ఆ యొక్క విగ్రహాన్ని మనము ఐదు పడగలిప్పింది కానీ లేదా ఇద్దరు ఇలా నాగజంటలు ఇలా ఉంటాయి పాము నా నాగజంట, ఆ జంట పాముల్ని కానీ మనము ఈ యొక్క పూజ కనుక చేసుకున్నట్లయితే ఇంట్లో కనుక పెట్టుకొని ప్రతిరోజు కూడా మనము ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ ఈ యొక్క స్తోత్రాలని మనము చక్కగా అభిషేకం చేసుకోవాలి. విగ్రహాలను తీసుకొని మనం ఏం చేయాలంటే శుద్ధోదక జలం మామూలు నీళ్లతో మనం చేయడం ఒక ఎత్తు అయితే, ఇకపోతే మనము ఏ ఇంకేం చేస్తామంటే పంచామృతాలు అంటాం. పంచామృతాలు అంటే ఏంటంటే ఆవు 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 పాలు, పెరుగు, ఆవు పెరుగు, తర్వాత పంచదార, చక్కెర, ఆ తర్వాత మనకి చక్కెర తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే నెయ్యి, ఆవు నెయ్యి ఆజ్యం అంటాం. వీటితో మనము ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోవచ్చు. సర్ప సూక్తం అని ఉంటుంది, ఆ సర్ప సూక్తం చదవండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం చేయండి. షోడశనామ పూజ చేయండి. పదహారు ఇది ఉంటుందన్నమాట ఆ పూజకి. ఇవన్నీ కూడా చేసినట్లయితే ఒక మళ్ళీ ఉపవాసం ఉపవాసం చేయాలా, నేల మీద పడుకోవాలా, బ్రహ్మచర్యాన్ని పాటించాలా. ఈ విధంగా పిల్లలు లేనటువంటి వాళ్ళు ఏదో ఒక నిర్ణీతమైనటువంటి సమయం అనుకోండి, వారానికి ఒకసారి నేను చేస్తానో లేకపోతే డైలీ చేస్తామనో ఇలా ఏదో ఒకటి ఇలా చేసినప్పుడు తక్కువ టైం నలభై ఒక్క రోజులు ఇలా కనుక మీరు మండల దీక్షతో కూడా చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సంవత్సరాల తరబడి చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా మీ నియమాలు అనేటటువంటివి ఇవి. ఈ నియమాలకి దగ్గరగా మీరు వెళ్తూ చక్కగా చేసుకున్నట్లయితే అద్భుతంగా మీ అందరికీ కూడా పిల్లలు పుట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అంతేకాదు, ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం సంతాన వేణుగోపాల స్వామి అని చెప్పాం. కాబట్టి ఈ యొక్క మనము ఏమండి మరి యాభై సంవత్సరాలు దాటిపోయిందండి, యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మాకు పిల్లలు పుడతారండి అని అడిగేటటువంటి భక్తులు ఉన్నారు. ఖచ్చితంగా పుడతారు. ఎందుకనంటే మనకి శాస్త్రాలే చెప్పని తీసుకోండి మీరు. మనకి బైబిల్లో మరియమ్మ కూడా మరి వృద్ధురాలైనటువంటి బైబిల్లో కూడా ఆయన వృద్ధురాలైనటువంటి వారికి మనకి సంతానంగా కలిగాడని చెప్తుంది శాస్త్రం. ఆ విధంగా అన్నీ, not only Bible, Christianity అనే కాదు, హిందూ మతం కానీ లేకపోతే ఇది కానీ తప్పకుండా మంచి చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తూ మీరంతా కూడా చేసుకోమని చెప్పారు. మరి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసినప్పుడు కొంతమంది అగ్ని నిప్పు కణికల మీద నడుస్తారు, శూలాన్ని ఇలా నేలకి గుచ్చుకొని చేస్తారు. ఇవన్నీ మొక్కుబళ్ళు అనమాట. ఈ రకంగా చేయండి. ఇంకా ఏమేమి చేయాలో, ఇంకా ఏ చెట్లకు ప్రదక్షిణలు చేయాలో అన్నీ మనం చెబుదాం పిల్లలు సంతానంగా తొందరగా పుట్టడానికి. Keep watching. తర్వాత దీనికోసం మీరు ఏం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.